పోస్ట్ మార్టం రిపోర్ట్ కావాలి, పోస్ట్ మార్టం రిపోర్ట్ కావాలి, ఎందుకు లేట్ చేస్తున్నారు, ఎందుకు డిలే చేస్తున్నారని మనం ఎంత గోల చేసాము, ఎంత అరిచాము. ఇస్తాం ఇస్తాం ఇస్తామన్నారు. ఉమ్, చాలా మంది తెలియని విషయం ఏంటంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చేశారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేసింది. కాకపోతే మనమే పిచ్చోళ్ళలాగా ఎదురు చూస్తున్నాం ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుందేమో అని. పోస్ట్ మార్టం రిపోర్ట్ అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి ఇచ్చేశారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో పోస్ట్ మార్టం రిపోర్ట్ కుటుంబ సభ్యులకి అందజేశారు. టూ డేస్ బ్యాక్ ఇచ్చేశారు పోస్ట్ మార్టం రిపోర్ట్. ఆ, మరి మనం ఏం చేస్తాం ఇప్పుడు? Family is not supporting us. కుటుంబ సభ్యులు ఎవరు కూడా మనకి సపోర్టింగ్గా లేరు. వాళ్ళు ఏంటంటే yeah they have threat, threatening calls ఉన్నాయి, థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి ఆ, అని వాళ్ళ భయంలో ఉన్నారు. ఏదేమైనా we fight for justice even in Praveen Pagadala issue and Ajay Babu's issue. క్రైస్తవులు లోకు అవ్వకూడదంటే I have few points. క్రైస్తవులు ప్రతి డిపార్ట్మెంట్లో ఉండాలి. ఎస్టర్డే we discussed, Ajay బాబు గారు నేను చాలా విషయాలు మాట్లాడినప్పుడు ఇదే అనుకున్నాం, సైన్ అథారిటీలో మన వాళ్ళు ఎవరు లేరు బ్రదర్. అదే అన్నాడు అభి, సైన్ అథారిటీలో మన క్రిస్టియన్స్ ఎవరు లేరు, అదే మన యొక్క డ్రాబ్యాక్. అథారిటీలో, సైన్ అథారిటీలో అంటే పెద్ద స్థానాల్లో క్రైస్తవులు లేరు. అలా మనం ప్రిపేర్ చేయాలి, అలా మనం చైతన్యం తీసుకురావాలి క్రిస్టియానిటీలో అని we discussed few things.